నమస్కారం అండి, నా పేరు హరీష్, మా ధర్మవరం. నేను నైట్ నైన్ థర్టీ అప్పుడు హైదరాబాద్ బయలుదేరాను. సో టూ అరౌండ్ నేను కర్నూలు రీచ్ అయిపోయాను. సో జస్ట్ టీ బ్రేక్ తీసుకుని మళ్ళీ స్టార్ట్ అవుదామని స్టార్ట్ అయ్యాను. జస్ట్ టెన్ కిలోమీటర్స్ రాగానే అక్కడ ఫైర్ అని నేను బస్సు ఒక టూ వీలర్ గుద్దింది. నాకు అర్థమైపోయింది అప్పుడే ఆ ఇన్సిడెంట్ లో. ఎందుకంటే కా కా బస్ తర్వాత నా కారే ఉంది. సో నేను దూరంలో ఆపేసాను, ఎందుకంటే ఫైర్ స్టార్ట్ అయినట్టు అనిపిస్తుంది బస్ కింద. సో అప్పటికే నేను నా ఫ్రెండ్స్ చెప్పాను, ఏమంటే తీసుకొని రండి, ఏమైనా చూద్దాము, తొందరగా రాండి అని చెప్పి నేను నేనే హరియప్ తీసుకుని నేను పరిగెత్తుకుంటూ వెళ్ళాను. సో వెళ్తే అప్పటికే మంటలు, డ్రైవర్ లేరు అప్పటికే. సో నేను డ్రైవర్ సీట్ చూస్తే ఎక్కడ లేరు. తలుపు తీయడానికి చూస్తే అప్పటికే వేడి లోపల నుండి పట్టేస్తుంది బయటి. సో ఒక చిన్న రాయిలాగా దొరికితే నేను first first or second window నేను బ్రేక్ చేశాను. బ్రేక్ చేస్తే అప్పుడే బస్సులో నేను ఇంటర్వ్యూ చూసిన ప్రకారం అయితే ఎవరో ఇంటర్వ్యూకి వచ్చారు ఒక ఆయన. సో తను అద్దం పగలగొట్టుకుని బయటకు వచ్చాడు. నేను కొట్టిన అద్దానికి తన ఫోటో కూడా యాడ్ అయ్యి బయటకు వచ్చేసారు అనమాట. సో ఈ మెయిన్ వల్ల నేను ఇంకోటి పగలగొడతాను చూసేసరికి అక్కడ నాకు ఏం లేవు హైవేలో అక్కడ. సో నేనేం చేశాను, నా కారు త్రీ హండ్రెడ్ మీటర్స్ లో ఉంది దూరంలో. సో నా కార్లోకి వెళ్ళి స్టెఫ్నీ టూల్స్ ఉంటాయి కదా, దాన్ని తీసుకొద్దాము, జాకీ జాకీ తీసుకొని వచ్చి త్రో చేద్దాము, ఆ ఐరన్ పగులుతుంది కదా, హార్డ్నెస్ చాలా హార్డ్నెస్ పగలట్లేదు అసలు అది. సో దాంతో ట్రై చేద్దాం లోపల నేను వచ్చేసాను. అప్పటికే దాదాపు ఏడెనిమిది మంది దుంకేశారు ఆ విండో నుంచి అప్పటికి. బట్ ఇంకా దుంకే వాళ్ళు ఉండేవాళ్ళు, మేబీ ఇంకో గ్లాస్ బ్రేక్ అయింటే ఈ నేను కార్ లాంగ్ ఆపడము, మళ్ళీ నేను ఈ సిచ్యువేషన్ లో కార్లన్నీ బస్సులన్నీ చుట్టేసి నా కారు కూడా. సో నా కార్ ఎక్కడుందో నాకే అర్థం కావట్లేదు ఆ సిచ్యువేషన్ లో. సో అప్పుడు నా చేతిలో ఏం లేకపోయింటే ఇంకో గ్లాస్ బ్రేక్ చేసి ఇంకో పది మందిని వచ్చేవాళ్ళేమో మేబీ. బట్ నేను ఆ గ్లాస్ ద్వారా బయటకు వచ్చిన వాళ్ళలో ఒక లేడీ ఉంది, ఒక స్మాల్ బేబీని తీసుకుంది. తను చెప్పింది, మా కిడ్స్ ఇంకా ఇద్దరున్నారు, ఇంకా వాళ్ళ పేరెంట్స్ ఇద్దరున్నారు, ఏమైనా ట్రై చేయండి అనింది. బట్ అప్పటికే బ్లాస్ట్ మంటలు వస్తున్నాయి కాబట్టి తను ఆల్రెడీ చిన్న పాపకి సఫోకేషన్ అని చెప్పింది. నేను అందరూ అడిగా, అందరూ సొల్యూషన్ ఇక్కడ దినాలంతా సేఫ్ అని అడిగాను. మా ఫ్రెండ్స్ అందరూ అడిగితే చిన్న పాపకి సఫోకేషన్ ఊపిరి రావట్లేదు అనింది. సో వెంటనే అక్కడ అటుపక్క ఆపోజిట్ రోడ్ ఉన్న కార్ ని క్లియర్ ట్రాఫిక్ క్లియర్ చేసి ఒక కార్ ఉంటే ఇద్దరే ఉన్నారు దాంట్లో. సో వెనక సీట్ అంతా ఖాళీ ఉందని వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటే సరే వాళ్ళు ఓకే అన్నారు. సో వాళ్ళు పంపించేసారు. ఇప్పుడు ఎవరైతే దుంకి కాలు ఫ్రాక్చర్ అయ్యి లైక్ దెబ్బలు పడి రక్తాలు వస్తున్నాయో వాళ్ళందరికీ అంబులెన్స్ నేనే ఫోన్ చేశాను మళ్ళీ వెంట వెంటనే. పోలీస్ సిబ్బందికి నేనే వన్ డబల్ జీరో కాల్ చేశాను, one nine zero ambulance call చేశాను. మళ్ళీ అటువైపుగా ఒక లేడీ వచ్చింది, ఒక తను హైమా సంథింగ్, హైమా మేడం, సో తెలంగాణ పోలీస్ అంటే ఆమె. సో ఆమె ద్వారా కూడా కొన్ని కాల్స్ పోలీసులకి వెంటనే కాల్ చేసి క్విక్ రెస్పాన్స్, అది కూడా నైట్ త్రీ ఓ క్లాక్ అయింది. ఎక్కడ ఎవరు ఎవరు రెస్పాన్స్ అవ్వట్లేదు ఆ టైంలో కూడా. అక్కడ ఉన్న సిచ్యువేషన్ కూడా ఎవరు ముందుకు వచ్చి సాయం చేద్దామనే సిచ్యువేషన్ లేకపోయినారు అప్పటికి. సో నేను చూసినంత వరకు లైక్ అప్పటికే ఆల్మోస్ట్ బస్సు అంతా కాలిపోయింది, బస్సు మొత్తం కాలిపోయింది. ఆ ఫ్యూయల్ ఆల్మోస్ట్ బస్సు ఇంకా హాఫ్ ట్రావెల్ చేయాలి అంటే బెంగళూరుకి. So most of the fuel ఇంకా ఉంది బస్సులో. సో ఆ ఫ్యూయల్ బర్న్ అవ్వడము, ఒకేసారి బ్లాస్ట్ అవ్వడము, అవన్నీ బస్సు గ్లాసెస్ అవన్నీ మీదకి వస్తున్నాయి, అవన్నీ పైన.
అప్పటికే నాకు ఆ కేకలన్నీ వినపడుతున్నాయి కాపాడండి అని. బట్ నేను మ- కొంచెం మంట తగ్గాక వర్షానికి నేను జూమ్ చేసి చూస్తే ఎవరు ఉన్నారా, ఏమైనా పాసిబిలిటీ ఉందని చూస్తే బ్యాక్ సైడ్ బస్ లో ఎవరైతే నన్ను ఏమైనా పిలిచిందో, గ్లాసెస్ తట్టి ఎవరైతే పిలిచారో తనని నేను జూమ్ చేశాను. ప- అద్దం పగిలిపోయి ఉంటే జూమ్ చేసి చూశాను. ఐఫోన్ నా ఐఫోన్ లో కొంచెం క్లారిటీ ఉంటే జూమ్ చేసి చూశాను నేను. సో తన రిబ్స్ అన్ని కాలిపోయి, తన ఓన్లీ తన రిబ్స్ మాత్రమే ఉన్నాయి. ఒక నిమిషం గ్యాప్ ఉన్నాయి. ఒక నిమిషంకి మరి ఎంత ఫైర్ ఉంటుందో నాకు నాకు అర్థమైంది అప్పటికే. బట్ తిను లేడీ ఉంది కదా, తన చిన్న పాప, వాళ్ళ మదర్ చెప్తూనే ఉంది నాకు ఇంకా ఉన్నారు ఉన్నారు. అటుపక్క వెళ్ళి చూస్తే అటుపక్క బ్లాస్ట్ అయిపోయింది మొత్తం, ఏం లేదు, అద్దాలు పగులుతున్నాయి, మీద పడుతున్నాయి ఇంకా. సో ఇంకా దగ్గరికి వెళ్ళడానికి ధైర్యం చేయలేదు నేను కూడా. బట్ నేను నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, నా దగ్గర కంప్లీట్ గా బర్స్ట్ అయ్యి ఆ అటుపక్క రోడ్డుకు మంటలు వెళ్ళేంత స్ప్రెడ్ అవుతున్నాయి మామూలు సినిమాలు చూపించినట్టుగా. సో నా చదువులో నేను చేసింది లైక్ నాకు ఎంత చేసిందో అది చేశాను నేను.
నీకు తెలిసి ఎంతమందిని కాపాడిండో?
ఆ, నేను నా ఫ్రెండ్స్ అంతా కలిపి ఒక నైన్ టు టెన్ మెంబర్స్ అండి.
Nine to ten members. వాళ్ళందరినీ
ఆ వాళ్ళందరినీ ఫైవ్ మెంబర్స్ ఏమో ఎవరైతే ఆ, ఆ స్మాల్ బేబీ సఫోకేషన్ ఉన్నారో వాళ్ళనైతే నేను కార్లో మీద పంపించాను. ఎవరికైతే బ్లీడింగ్స్ ఉన్నాయో, కాల్ ఫ్రాక్చర్ నడచలేదంటే ఆ వాళ్ళు మేము ఎత్తుకొని అటుపక్క రోడ్లోకి కూర్చోబెట్టాము. సో మేము అంబులెన్స్ వెంటనే ఫిఫ్టీన్ మినిట్స్ అంబులెన్స్ వచ్చింది, వాళ్ళని పంపించేసాం అంబులెన్స్ లో. ఆ, ఇది జరిగింది.
తిరిగి వారిని హాస్పిటల్ పంపించే ప్రయత్నం చేశారా?
ఆ, నేను హాస్పిటల్కి హాస్పిటల్కి వెళ్ళేంత వరకు నేను వాళ్ళతో టచ్ లో ఉన్నాను. నేను యాక్చువల్లీ వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ ఎవరో నెంబర్ తీసుకున్నాను, తన లేడీ ఉంది కదా, వాళ్ళ నెంబర్ తీసుకున్నాను.
ఉమ్.
ఆ నెంబర్ తీసుకుని వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాను, వాళ్ళ కర్నూలులో జిహెచ్ఎంసీ హాస్పిటల్ ఉంటుంది, వెళ్ళండి, ఆ పోలీసు వాళ్ళకి వన్ జీరో డబల్ జీరో call చేసిన వాళ్ళకి అటాచ్ చేద్దామని చెప్పాను నేను వాళ్ళకి. సో ఇది జరిగింది.
ఓకే.
సో నేను నా వీలైనంత వరకు నేను చాలా మందిని సేవ్ చేశానని నేను అనుకుంటున్నా. సో ఆ, నేను ఎవరైతే కాపాడానో వాళ్ళంతా సేఫ్ గా ఉన్నారని నాకు న్యూస్ లో చూసాక అర్థమైంది నాకు. సో చాలా మంది కాల్స్ చేస్తున్నారు, చాలా మంది రిప్లై చేయలేకపోతున్నా. బట్ అన్న ద్వారా నేను ఇది అందరికి చెప్తాను ఏంటంటే లైక్ నేను ఎంతవరకు చూసానో అది ఎవరినైతే సేవ్ చేశానో అందరూ సేఫ్ గానే ఉన్నారు నేను చూసిన న్యూస్ ప్రకారం అయితే. బట్ రెస్ట్ ఆఫ్ నా చేతుల్లో లేకపోతే మిస్ అయిపోయింది. బట్ ఫైవ్ నాకు యాక్చువల్లీ నాకు బెంగళూరు ఇంటర్వ్యూ ఉంది, నాకు అక్కడ టైం స్పెండ్ చేయడం నేను almost two and half hour అక్కడే ఉన్నాను. బట్ నేను బెంగళూరుకి వెళ్ళాలంటే నైట్ నేను బెంగళూరు రీచ్ అయిపోవాలి. సో నేను మా ఇంటి మా ఊరు ధర్మవరం. సో మా పేరెంట్ మా అమ్మ పేరు ఆశాలత, మా నాన్న పేరు నాగేంద్ర ప్రసాద్, అంటే ఇడ్లీ ప్రసాద్ అని తెలుస్తుంది అందరికీ. సో నాకు ఇలాంటివి ఎందుకు ధైర్యం అంటే నాకు ఆల్రెడీ మా పెదనాన్న డాక్టరే రాజు డాక్టర్ అని ఇక్కడ తెలిసింది ధర్మవరంలో. సో నాకు అవన్నీ చూసి చూసి నాకు అలవాటు అయింది కాబట్టి నేను కొంచెం ధైర్యంగా పోయి ముందుకెళ్ళి చేయగలిగాను నాకు అవన్నీ. సో ఇది ఆ, మా నా- మా బాబాయ్ కూడా ఇన్సూరెన్స్ చేస్తాడనమాట అదే అని. సో తన తనతో వెళ్ళాము నేను మామూలు ఇన్సూరెన్స్ అని చూసే కార్ యాక్సిడెంట్స్ అవన్నీ. సో నాకు ఏం కొత్త అనిపించలేదు నాకు, బట్ ఆ టైంలో నాకు అనిపించింది, నేను చేశాను. సో ఇదండి. సో ఇదంతా లైక్ నేను జస్ట్ అందరినీ కాపాడదాం, నా వీలైనంత వరకు ఎంతమంది కాపాడదాం అంతమంది కాపాడదామనే ముందుకు పోయాను. బట్ నా నా చేసిన వరకు నేను పది మంది వరకు కాపాడానని నేను నమ్ముతున్నాను. నేనైతే టీవీ న్యూస్ ప్రకారం అయితే ఆ ఇన్సిడెంట్ లో ఇంక నేను అసలు నా- నాకే స్పీచ్ లేదు, నాకే మాట రావట్లేదు ఇంక ఇక్కడ. సో ఇంతమందిని అయితే ఆ భగవంతుని కీర్తితో కాపాడాను.